నువ్వు సెలబ్రిటీ.
<giggles>
బయటికి వెళ్తున్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి? నీతో ఫోటోస్ తీసుకుంటున్నప్పుడు?
I'm happy. I'm proud. Proud feel అవుతా.
ఏ?
నేను కొంతమంది ఆహ్, ఆప్ వద్దు వద్దు అలా అంటారు కదా!
ఆ!
ఇప్పుడు ఏదో ఫంక్షన్‌కెళ్ళినప్పుడు ఏదో ఒక నలుగురు, ఐదుగురు బాడీగార్డ్ వచ్చి ఏ వద్దు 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 వాళ్ళని ఆపుతుంటారు.
హ్మ్.
నేను నిజంగా అలా నేను చాలా ఓపెన్‌గా హ్యాపీగా తీసుకుంటా. వాళ్ళుంటేనే కదా మేము వాళ్ళే మమ్మల్ని గుర్తించలేకపోతే ఇంకా ఎందుకు వేస్ట్ కదా!
అవును. అవును. అవును.
నేను హ్యాపీ ఫీల్ అవుతాను. నాకు అన్ని కొవ్వులు వచ్చేసుంటాయి ఎప్పుడు.
<chuckles>
ఏ ఫోటో తీసుకుంటున్నారులే హ్యాపీ ఫీల్ అవుతా.
ఆ!
ఓపెన్‌గా చెప్తాను.
అవునవును.
ఏదో నేను ఒక పెద్ద సెలబ్రిటీ ఇలా చెప్పుకుంటే no, no, no. I'm very happy.
Super.
I'm great feeling. Proud feeling. వాళ్ళు వస్తున్నారంటే నాకు తెలుస్తుంది. ఆ! వస్తున్నారు, వస్తున్నారు.
వస్తున్నారు.
ఏ రండి, రండి, రండి అంటా నేను.
<laughs>
I'm very happy.
Super.
<chuckles>
Yeah!